హలో అండి, గుడ్ ఈవినింగ్ ఆల్. మనం ఈరోజు సిక్స్త్ క్లాస్లో ఉన్న పాఠాలు, ఆ పాఠం రాసిన కవి ఎవరు, వాటి వృ- ఇతివృత్తం ఏంటి, ఆ ప్రక్రియ ఏంటి అని మాట్లాడుకుందాం. ఫస్ట్ లెసన్ వచ్చేసి మనకి అభినందన. ఈ అభినందన యొక్క రచయిత ఎవరంటే శేషం లక్ష్మీనారాయణాచార్య. ఓకేనా? ఈ శేషం లక్ష్మీనారాయణాచార్య ఆ, దీన్ని మనం ఎలా గుర్తుపెట్టుకుందాం? అభినందన రాసింది ఈ కవి పేరు ఎలా అంటే అభిశేషం. ఓకేనా? అభిశేషం అనేదాన్ని కోడ్గా గుర్తుంచుకోండి. ఓకేనా? దీని యొక్క ఇతివృత్తం వచ్చేసి మనకి దేశభక్తి, ఆ, ప్రక్రియ వచ్చేసి గేయం అన్నమాట. ఓకేనా? అభిశేషం, అభినందన అనే పాఠం వచ్చిందంటే శేషం లక్ష్మీనారాయణ, అభిశేషం, ఇలా గుర్తుంచుకోండి. సెకండ్ లెసన్ వచ్చేసి మనకి స్నేహబంధం. ఈ స్నేహబంధాన్ని పరవస్తు చిన్నయ్య సూరి గారు రాశారు. ఓకేనా? పరవస్తు చిన్నయ్య సూరి రాశారు. ఈ ఇతివృత్తం వచ్చేసి నైతిక విలువలు, ప్రక్రియ వచ్చేసి కథ అన్నమాట. ఓకేనా? దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే స్నేహబంధాలు చిన్నప్పుడే బా చిన్న చిన్నగున్నప్పుడే మంచిగున్నాయి అని పెట్టుకోవాలి. ఓకేనా? స్నేహబంధానికి మూలం చిన్నతనం. ఓకేనా? స్నేహబంధం మూలం అని గుర్తుపెట్టుకోవచ్చు. స్నేహబంధానికి మూలం చిన్న వయసే. అంటే మనం చిన్నప్పుడులోనే ట్రూ ఫ్రెండ్షిప్ అనేది ఉండేది, ఇప్పుడు ఉండట్లేదు కదా. సో అలా ఒక ట్రిక్ గుర్తుపెట్టుకోండి. ఓకేనా? వర్షం. ఈ వర్షం యొక్క రచయిత ఎవరు అంటే పల్లా దుర్గయ్య. దీని యొక్క ఇతివృత్తం ఏంటంటే ప్రకృతి చిత్రణ. అంతా ప్రకృతి గురించి చెప్పడం జరుగుతుంది కదా మనకి ఈ లెసన్లో. ఓకేనా? దీనికి ప్రక్రియ వచ్చేసి ఖండకావ్యం. ఈ వర్షం పల్లా దుర్గయ్య అనేది ఎలా గుర్తుంచుకోవాలంటే వర్షం పడ్డప్పుడు మనకి నీళ్ళు వస్తాయి, నీరు ఎప్పుడు పల్లానికే ప్రవహిస్తుంది. ఓకేనా? నీరు ఎల్లప్పుడూ పల్లానికే ప్రవహిస్తుంది అనేది మనం ఒక మైండ్ గుర్తుపెట్టుకోవాలి. కొండ గుర్తులు అంటాం కదా, అట్లా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనకి టెన్త్ వరకు లెసన్స్ ఉన్నాయి, సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఎంతోమంది శాస్త్రవేత్తలు మనం గుర్తుంచుకోవాలి. సో కాబట్టి మనకి తోచినంత వరకు కొన్నిటికి ట్రిక్స్ పెట్టుకుంటే బెటర్ కదా, అలా అనమాట. వర్షం వచ్చినప్పుడు నీళ్ళు వస్తాయి, ఆ నీళ్ళు పల్లానికే ప్రవహిస్తాయి, ఇలా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి లేఖ. ఈ లేఖకు రచయిత ఎవరు లేరు. ఇతివృత్తం వచ్చేసి చరిత్ర, సంస్కృతి. ఈ లేఖలో మనకి ఏం జరిగిందంటే ఒక స్టూ ఒక అమ్మ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్కి లేఖ రాస్తుంది ప్రకృతి గురి సారీ చరిత్ర గురించి, సంస్కృతి గురించి, సంస్కృతి గురించి, నాగార్జున కొండ సాగర్ గురించి, లేదంటే వరంగల్ కోట గురించి, వెయ్యి స్తంభాల గుడి గురించి, హైదరాబాద్లో ఉన్న చార్మినార్ గురించి, ఇట్లాంటివన్నీ నేను హాలిడేస్లో చూశాను. మనకి చారిత్రక కట్టడాలు ఇన్ని ఉన్నాయి, మన చరిత్ర మన సంస్కృతి ఎంత గొప్పదో, అట్లా ఇలా అన్ని లెటర్లో రాస్తుంది అనమాట అమ్మాయి. ఓకేనా?
ప్రక్రియ వచ్చేసి లేఖ లేదా యాత్ర రచన అని గుర్తుంచుకోండి. శతక సుధ వచ్చేసి శతక కవులు, నంబర్ ఆఫ్ కవులు ఉంటారు కదా శతక సుధలో, చాలామంది కవులు ఉంటారు. ఒక్కొక్క పద్యం విడివిడిగా ఉంటుంది. ఆ పద్యాన్ని రాసిన కవి ఎవరు అని మనల్ని అడుగుతారు. నేను లెసన్లో లెసన్ చెప్పేటప్పుడు శతక సుధ లెసన్ వచ్చినప్పుడు ఎలా గుర్తుపెట్టుకోవాలి ఏంటి అని ట్రిక్స్ చెప్తాను, ఆ పద్యం రాసింది ఎవరు అనేసి. ఓకేనా? ఇన్ మా ఇందులో మనకున్న కవులు ఎంతమంది అయితే బద్దెన దూర్జటి, పక్కి వెంకట నరసింహ కవి, ఏనుగు లక్ష్మణ కవి, సిరసినహల్ కృష్ణమాచార్యులు, సూరోజు బాల నరసింహాచారి, టివి నారాయణ. ఓకేనా? ఈ శతకసుధ యొక్క ఇతివృత్తం ఏంటంటే నైతిక విలువలు. శతకసుధ ఎక్కడ వచ్చినా కూడా మనకి ఇతివృత్తం నైతిక విలువలే ఉంటుంది. ప్రక్రియ వచ్చేసి శతకం. సిక్స్త్ లెసన్ వచ్చేసి పోతన బాల్యం. రచయిత ఎవరంటే వానమామలై వరదాచార్యులు. ఇతివృత్తం పిల్లల ఆసక్తులు. ప్రక్రియ కావ్యం. పోతన బాల్యం అంటే వానమామలై వరదాచార్యులు. బాల్యంలో వామన గుంటలు ఆడేవాళ్ళం. ఇక్కడ వానమ ఉంది కదా, దాన్ని వామన అని వానమని వామన అని చేసుకోండి, easy గా గుర్తుంటుంది. బాల్యం వా వామన గుంటల వామన గుంటల ఆట తెలుసు కదా అందరికీ. మేము బాల్యంలో వామన గుంటలు ఆడేవాళ్ళం, ఇలా గుర్తుంచుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఉడత సాయం గోన బుద్ధారెడ్డి. ఇతివృత్తం వచ్చేసి సహకారం, ప్రక్రియ ద్విపద అన్నమాట. ఉడత సాయం బుద్ధారెడ్డికి, ఉడత సాయం ఉడతకున్న బుద్ధి కూడా బుద్ధారెడ్డికి లేదు. ఎందుకంటే ఉడతకి అంత ఉన్నా కూడా అది ఏం హెల్ప్ చేయలేకపోయినా కూడా కొంచెం ఇసుక ఇసుకనైనా తీసుకురాగలిగింది రాముని వారి కోసం. కానీ కొంతమందికి ఎంత పెద్దోళ్ళు అయినప్పటికీ బుద్ధి ఉండదు, సహాయం చేసే చేయగలిగే స్థితిలో ఉన్నా కూడా సహాయం చెయ్యరు, బుద్ధి లేని వాళ్ళు సహాయం చెయ్యరు అని గుర్తుంచుకోండి. ఓకేనా? ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు. బుద్ధ అంటే బుద్ధి, బుద్ధి లేదు పెద్దవాళ్ళకు కూడా, చిన్న యానిమల్ అయి ఉండి కూడా ఉడత సహాయం చేసింది అన్నట్లు గుర్తుంచుకోండి. ఓకేనా? దీని యొక్క ఇతివృత్తం వచ్చేసి సహకారం, ప్రక్రియ ద్విపద. చెరువు, చెరువుకి రచయిత ఎవరు లేరు. దీని యొక్క ఇతివృత్తం ఏంటంటే సంస్కృతి మరియు పర్యావరణం. ప్రక్రియ వచ్చేసి స్వాగతం. స్వాగతం అంటే తనను తానుగా చెప్పుకోవడం అనమాట. అంటే దా చెరువు తన గురించి తానే చెప్పుకుంటుంది. ఓకేనా? చీమల బారు పొట్లపల్లి రామారావు. ఇతివృత్తం వచ్చేసి వ్యక్తిత్వ వికాసం, ప్రక్రియ వచన కవిత. చీమలబారు పొట్లపల్లి రామారావు. చీమలబారు పొట్లపల్లి రామారావు అంటే ఎలా గుర్తుంచుకోవాలంటే పొట్లానికి చీమలు పట్టినాయి. ఓకేనా? షుగర్ పొట్లం కావచ్చు, బెల్లం పొట్లం కావచ్చు, బెల్లానికి చీమలు పట్టినాయి. చీమల బారు అన్నప్పుడు పొట్లపల్లి రామారావు, easy గా బ్లైండ్గా గుర్తుంచుకోండి. ఓకేనా? బాలనాగమ్మ రచయిత ఎవరు ఇయ్యలే మనకి. ఇతివృత్తం వచ్చేసి సాహసం. బాలనాగమ్మ చేసిన సాహసం ఏంటి అని వన్ ఆ లెసన్లో ఉన్నాయన్నమాట. ఓకేనా? ప్రక్రియ వచ్చేసి ఇది ఒక జానపద కథ.
ఇంకా లాస్ట్ లెసన్ వచ్చేసి పల్లెటూరు పిల్లగాడ. రాసింది ఎవరంటే సుద్దాల హనుమంతు. సుద్దాల హనుమంతు పల్లెటూరు పిల్లగాడు. ఓకేనా? సుద్దాల హనుమంతు సుద్దాల హనుమంతు గారు పల్లెటూరు నుంచి వచ్చిన ఒక పిల్లగాడు, ఇలా గుర్తుంచుకోండి. ఇతివృత్తం వచ్చేసి మానవీయ విలువలు, బాల కార్మికులు. ప్రక్రియ వచ్చేసి పాట. ఇది ఒక పాట రూపంలో ఉంటుంది. మనం ఆల్రెడీ చదువుకొని ఉంటే మీకు ఐడియా వస్తుంది. పల్లెటూరి పిల్లగాడ పసులుగా సేమునగాడ పాలు మరిసి ఎన్నాళ్ళయిందో అని వస్తుంది కదా మనకి ఆ లెసన్లో. సో అలా అనమాట. ఇంకా ట్వెల్త్ లెసన్ వచ్చేసి మనకి కాపాడుకుందాం కాపాడుకుందాం అనే లెసను. దీనికి రచయిత అనేది ఎవరూ లేరు. ఇతివృత్తం వచ్చేసి పర్యావరణం, ఇతివృత్తం పర్యావరణం, ప్రక్రియ వచ్చేసి సంభాషణ. ఓకేనా? ఇలా గుర్తుంచుకోండి. easy ట్రిక్స్ గుర్తుపెట్టుకునేలా అన్నీ easy ట్రిక్స్ చెప్పడం జరిగింది. ఓకేనా? లైక్ చేసి కామెంట్ చేయండి వీడియోకి.